యువరాజు యుధిష్ఠిరుడు ధర్మబద్ధంగా, సమర్థవంతంగా పాలన కొనసాగిస్తున్నారు. ఆయన ధర్మగుణం ప్రజలకు ఎంతో ఆనందాన్నిచ్చింది. అయితే పాండవులపై వారి గౌరవం మరింత పెరిగింది. ఇది దుర్యోధనుడికి మరింత అసహనాన్ని, ఆగ్రహాన్ని కలిగించింది. సింహాసనాన్ని తానే పొందాలనుకున్న దుర్యోధనుడు యుధిష్ఠిరుడి ప్రజాదరణ తీవ్ర ఆటంకంగా మారింది. విదురుడు, భీష్ముడు వంటి పెద్దల కారణంగా బహిరంగంగా పాండవులను కదిలించలేనని నిస్సత్తువలో పడ్డాడు. అయితే ఈ పరిస్థితుల్లో దుర్యోధనుడు తన మామ శకునితో కలిసి మరో పెనుకుట్రకు పన్నాగం వేశాడు. వారణావతార నగరంలో శివరాత్రి ఉత్సవాలను చూసే నెపంతో పాండవులను అక్కడికి పంపి వారిని లక్షాగృహంలో సజీవ దహనం చేయాలని పథకం వేశారు. అయితే ధృతరాష్ట్రుడు తన కుమారుడి మాట విని పాండవులను వారణావతారానికి పంపించాడు. ఇది తెలుసుకోలేని పాండవులు కుంతీదేవితో కలిసి ఆ నగరానికి బయలుదేరారు. మహాభారతంలో అత్యంత ప్రమాదకరమైన ఘట్టానికి రంగం మొదలయ్యింది. అయితే నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Until then, please like, share and subscribe to my channel PraviKavyaTarangam. Thank you.